एक डाटा है जिसका वन वन सेकंड मामा के दोस्त का फैसले ने नेडला था दादा लाला दादा लाला दादा लाला नेक्स्ट टू पॉइंट सही नहीं कोई नहीं सही नहीं మీరు కొద్ది వీళ్ళు సైడ్ సైడ్లో గ్యాప్ రాకుండా సాయి పల్లవ్ గారు రెండు గిరి గిరి అతను నిలబెట్టు గిరి గిరి వెనక్కి వచ్చి అందరూ

ஆரிய ஒன்ஸ்ே அங்க கணக்கர் முன்னாடி எலேப் ஆகுது என்னடா அதுக்கு கணக்கர் என்ன என்ன கணக்கறாரா பா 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 శివాడు తీసుకోవచ్చు సినిమాకి ముందు మా తండేల సినిమాకి ముందు వాసుగారు వచ్చి స్వామిని కోరుకున్నారు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి అక్కడ విజయం అవ్వాలని ఆయన కోరిక బలించింది స్వామి కరుణించాడు అందుకని ఆయన కోరిక అందరూ మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి నేను వాసుగారు మా హీరో హీరోయిన్ అరవింద్ గారు అందరూ ఫ్యామిలీతో సహా ఇక్కడ వచ్చామండి థ్యాంక్ యూ వెరీ మచ్ తెలుగు ప్రేక్షకులకు కూడా ఈ సినిమాని ఇంత అఖండ ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఒకవేళ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎలాంటిది వచ్చినా కానీ స్వామి అవన్నీ తీసేసి మా సినిమాని పెద్ద సక్సెస్ని చేసి ఆయన అందుకనే అండి మళ్ళీ ఈయన కోరుకున్న మొక్కు మా కోసం వాసు గారి ఈ సినిమా కోసం కోరుకున్న మొక్కుని తీర్చడానికి తండేళ్ళు టీం అంతా ఇక్కడికి వచ్చింది ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక సినిమాకి మళ్ళీ వచ్చి ఇంకొక మొక్కు కోరుకుంటాం